హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మొదటిసారి చేసినటువంటి నా వీడియోకి ప్రతి ఒక్కరు కూడా బాగా చూసి మంచి వ్యూస్ తెచ్చినందుకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీకు ఇప్పుడు మీకు తమ్నైల్ చూపించాను కదా, ఈ తమ్నైల్లో చూపించినట్టుగా శ్రీగంధం పంట అనేది నిజంగా సిరులు కురిపించేటటువంటి పంట అండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ పంట మీద చాలామంది ఎక్కువగా ఆసక్తి చూపించడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మార్కెట్లో మంచి డిమాండ్ పెరుగుతుందన్నమాట. చూసారు కదండి, ఇది శ్రీగంధం మొక్కలు అంటారు వీటిని. నేను ఎకరం పొలంలో దాదాపుగా ఒక నూట యాభై మొక్కలు వేసాను, చిన్నవి పెద్దవి అన్నీ కలుపుకొని. ప్రస్తుతం వీటి యొక్క వయసు మూడున్నర సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు ఉన్నాయన్నమాట. కొన్ని మొక్కలు మూడున్నర సంవత్సరాలు, కొన్ని నాలుగు సంవత్సరాలు. వీటిని నేను గట్టు వెంబడి అన్నిటి కూడా ఒక పద్నాలుగు అడుగుల డిస్టెన్స్లో అన్నిటిలో కూడా వీటిని వేసుకున్నాను. అసలు దీనివల్ల నేను ఎందుకు పెంచుతున్నాను, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇవి ఏ ఏ ప్లేసెస్లో మనకి పండుతున్నాయి, ఏ సాయిల్లో ఇవి పండుతున్నాయి, మన రాష్ట్రంలో ఎక్కడ పండుతున్నాయి, అలాగే కంట్రీ వైజ్ ఏ ఏ రాష్ట్రాల్లో పండుతున్నాయి, దీనివల్ల ఉపయోగాలు ఏంటి, వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీగంధం పంట తాలూకా అసలు ఉపయోగాలు ఏంటి తెలుసుకుంటే మనకి దాని తాలూకా డిమాండ్ ఏంటి అనేది మనకి బాగా అందరికీ కూడా అర్థమవుతుంది. సో ఏంటంటే ఈ శ్రీగంధం పంటని ఆయిల్ ఏదైతే ఉందో శ్రీగంధం యొక్క వేరుల యొక్క ఆయిల్ నుంచి మనకి అనేక మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయండి. మెడిసినల్ వాల్యూస్ ఎట్లాగా అంటే మనకి తలనొప్పి, లేదంటే కడుపు నొప్పి, అలాగే మూత్ర విసర్జనకు సంబంధించిన ఎటువంటి వ్యాధులైనా ఉంటే వాటికి కూడా క్యూర్ చేసుకోవడానికి, అలాగే స్కిన్ డిసీజెస్ ఏవైతే ఉంటాయో ఆ స్కిన్ డిసీజెస్ని కూడా మనం క్యూర్ చేసుకోవడానికి ఇది వరకు వాడేవారు. అలాగే ఇప్పుడు మెడిసినల్గా ఎక్కువగా దాన్ని వాడుతూ ఉన్నారు. సో ఇంకేంటంటే మీకు అరోమా థెరపీ, దీని గురించి మనకు తెలియదు కానీ అంటే మన తాలూకా పేరెంట్స్ లేదనుకుంటే మన తాలూకా తాత ముత్తాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వైద్యం అనేది అందుబాటులో లేనేటప్పుడు, ఇంత సైంటిఫిక్గా కానీ ఇంత టెక్నాలజీ పెరిగినంత వైద్యం అందుబాటులో లేనప్పుడు వీళ్ళందరూ కూడా అరోమా థెరపీని ఉపయోగించేవారు. ఈ అరోమా థెరపీ ఏంటంటే సో మనం పెద్దవాళ్ళు ఒక్కొక్కసారి శ్రీగంధం ఏదైతే ఉంటుందో అదే ఇదివరకు గంధం అనేవారు, ఇప్పుడు అంటే మనకి శ్రీగంధం అని పేరు పిలుచుకుంటున్నాం కానీ ఆ గంధం ఏదైతే ఉంటుందో రాయి మీద బాగా నూరి దాన్ని మనకి అప్లై చేసేవారు అన్నమాట. తల తల తలనొప్పి వస్తే తలకు అప్లై చేసేవారు. అలాగే స్కిన్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకుంటే ఆ స్కిన్కి అప్లై చేసేవారు. అలాగే మనకి కడుపు నొప్పి ఏదైనా వచ్చి ఉంటే ఆ కడుపు నొప్పికి కూడా ఈ గంధం అనేది అప్లై చేసేవారు. దానివల్ల ఏంటంటే వెంటనే ఒక నాలుగు ఐదు నిమిషాల్లో ఉపశమనం జరిగేది. సో దీన్ని అరోమా థెరపీ అనేవారు అన్నమాట. అలాగే ఈ శ్రీగంధం తాలూకా ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని ఈ రోజుల్లో మనం ఉపయోగించే సెంట్స్, ఫ్రాగ్రెన్సెస్ అంటున్నాం కదా, అదే మనకి సుగంధ ద్రవ్యాల్లో బాగా ఎక్కువగా వాడుతున్నారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మైసూర్ శాండిల్ సోప్ వాడుతున్నాం కదా. ఈ మైసూర్ శాండిల్ సోప్ అనేది మనం ఈ దీని తాలూకా ఫ్రాగ్రెన్సెస్ని ఉపయోగించుకొని మనం ఈ మైసూర్ శాండిల్ సోప్స్ అనేవి తయారు చేసుకుంటున్నాం. అలాగే చాలా ఏవైతే ఉంటాయో సెంట్స్, చాలా బ్రాండెడ్ సెంట్స్ ఏవైతున్నాయో ఆ సెంట్స్ కూడా అన్నిటికీ కూడా ఈ శ్రీగంధం తాలూకా ఫ్రాగ్రెన్సెస్ని మనం ఉపయోగిస్తాం. ఈ శ్రీగంధం అనేది మనం డివోషనల్గా మాట్లాడుకుంటుంటే చందనోత్సవాలు మీకు ఐడియా ఉంటుంది కదా. చందనోత్సవాలు అంటే మనం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారు ఉన్నారు కదా, సింహాచలం దేవస్థానం, అలాగే మన తిరుపతి దేవస్థానాల్లో ఎక్కువగా చందనోత్సవాలు జరుగుతూ ఉంటాయి చూసారా. ఆ చందనోత్సవాల్లో కూడా మనం ఈ శ్రీగంధాన్ని ఎక్కువగా వాడుతూ ఉంటాం. సో మరి ఇంత డిమాండ్ ఉన్నటువంటి ఈ శ్రీగంధం మొక్కలు వరల్డ్లో చాలా తక్కువ కంట్రీస్లో మాత్రమే పండిస్తున్నారండి. సో that మనకేంటంటే ఈ శ్రీగంధం మొక్కలు అనేవి ఏషియన్ కంట్రీస్లో చాలా ఎక్కువగా పండిస్తున్నారు. మన సౌత్ ఏషియన్ కంట్రీస్లో మన భారతదేశము, అలాగే శ్రీలంక, మన పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్, పాకిస్తాను, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, ఇంకా చిన్న చిన్న దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ వియత్నాం, ఇటువంటి దేశాల్లో మాత్రమే ఈ పంట ఎక్కువగా పండుతుంది. సో మన దేశానికి వస్తే మనకి దక్షిణాది రాష్ట్రాలు ఏవైతే ఉంటున్నాయో మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ, తర్వాత మనకి ఏవైతే ఉన్నాయో మిగతా రాష్ట్రాలు తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, అలాగే కేరళలో కొంత భాగంలో కూడా ఈ పంటకి ఏదైతే ఉందో బాగా అనుకూల పరిస్థితులు మరియు అనుకూలమైనటువంటి నేలలు ఉన్నాయన్నమాట. సో ఈ వీడియో ద్వారా నేను మీకు ఏం చెప్పదలుచుకుంటున్నానంటే, సో రైతు సోదరులు కానీ, లేదంటే మిగతా ఎవరైతే ఉంటారో వ్యవసాయం చేస్తున్న వాళ్ళు కానీ, మనకు ఉండేటువంటి వ్యవసాయ క్షేత్రం లైక్ మ్యాంగో గార్డెన్ కానీ, జీడి మామిడి తోట కానీ, చెరుకు కానీ, ఇంకా ఎటువంటి పంటలైనా మీరు మెట్ట ప్రాంతానికి సంబంధించిన పంటలు పండించేటప్పుడు మన అందరం కూడా గట్లు వెంబడి ఇదివరకు టేకు మొక్కలను వేసేవారు. సో నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే టేకు మొక్కలతో పాటుగా ఒక పన్నెండు అడుగులు పద్నాలుగు అడుగులు దూరంలో ఈ శ్రీగంధం మొక్కలను సాగు చేసుకున్నట్టయితే మన పిల్లల భవిష్యత్తుకి మంచి ఇన్కమ్ సోర్సెస్ అనేది ఈ శ్రీగంధం మొక్కలు అవుతాయి. మరి అటువంటి పంటని మనం ఏ విధంగా పండించాలి, మొక్కలు మనకి ఎక్కడ దొరుకుతాయి, ఆ విత్తన సామర్థ్యం ఎట్లా ఉంటుంది, సో ఈ మొక్కలకి అనుకూలమైనటువంటి నేలలు ఏమున్నాయి, అలాగే ఏ ఏ ప్రాంతాల్లో ఈ పంట ఎక్కువగా పండిస్తున్నారు, ఇటువంటి మరింత సమాచారం కోసం మా యూట్యూబ్ ఛానల్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. Thank you.